డిజిటల్ ఇండియా పరివర్తనాత్మక మార్పని, సాంకేతికతను పౌరులకు అందుబాటులోకి తీసుకురావడం ద్వారా మరిన్ని అవకాశాలు సృష్టించవచ్చని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. న్యూఢిల్లీలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ 5వ వార్షికోత్సవ స్నాతకోత్సవంలో ప్రసంగించారు. అన్ని ప్రాంతాల అభివృద్ధిలో భాగంగా మారుమూల ప్రాంతాలకు కూడా వేగవంతమైన ఇంటర్నెట్, కొత్త సాంకేతికతను తీసుకెళ్తున్నామని తెలిపారు. ఇక మోడల్ డిజిటల్ గ్రామాలను సృష్టించడంలో ఎన్ఐటీల వంటి సంస్థలు కీలక పాత్ర పోషించగలవని ముర్ము అన్నారు. విద్యార్థులు నూతన ఆలోచనలతో కొత్త సాంకేతికతలను కనుగొనడానికి కృషి చేయాలని కోరారు. దేశం ఎంతో ఉత్సాహంతో, నమ్మకంతో అభివృద్ధి చెందిన భారత్ లక్ష్యాల వైపు పయనిస్తోందని ద్రౌపది ముర్ము అన్నారు.
डिजिटल इंडिया अभियान एक परिवर्तनकारी पहल है, जिसने टेक्निक को।